ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఆ బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం శ్రమల్లో కాపాడే దేవుడు. శ్రమల్లో కాపాడే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. కీర్తన గ్రంథం మూడో కీర్తన ఐదు ఆరు వచనాలు. యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకుందును. పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోక మోహరించినను నేను భయపడను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మన శ్రమల్లో, కష్టాల్లో, వేదనల్లో ప్రభు మనను కాచి కాపాడే దేవుడిగా ఉన్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు శ్రమల్లో, కష్టాల్లో, మరి శోధనలో ఉంటున్నావేమో, ఈ వాగ్దానాన్ని పట్టుకొని ప్రభు సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసినట్లయితే ప్రభు నీ పట్ల అద్భుతాలు చేసి నీ శ్రమల్లో, కష్టాలు కూడా కాపాడి సంరక్షించే దేవుడుగా ఉన్నట్లుగా చూస్తున్నాం. జాన్ బన్యన్ గారి గురించి నా యాత్రికుని ప్రయాణం అనే పుస్తకంలో క్రైస్తవుడు పరలోక పట్టణమునకు యాత్ర ప్రారంభించినప్పటి నుండి పోరాటం చేస్తూనే ఉన్నాడు. క్రైస్తవ జీవితమునకు నిజమైన దృశ్యము ఇదే. ఇది పోరాట జీవితం. ప్రియులారా, మిమ్మల్ని శోధించక మీకు కలుగుతున్న అగ్ని వంటి మహాశ్రమను గురించి మీకేదో ఒక వింత సంభవించినట్టు ఆశ్చర్యపడకూడని పేతురు భక్తుడు తన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు వచనంలో చెప్పుచున్నాడు. సాధారణంగా మనుషులు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయుడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకునే మార్గం కలుగు చేయనని పౌలు భక్తుడు మొదటి కొరింథీ పదవ అధ్యాయం పదమూడవ వచనంలో చెప్తున్నాడు. దేవునికి స్తోత్రములుగాక. దేని బిడ్డ, కీర్తన గ్రంథంలో మూడో మూడవ అధ్యాయం నుండి ఏడవ అధ్యాయం, ఈ మూడు నుంచి నాలుగు ఐదు ఆరు ఏడు అధ్యాయాలు కీర్తనలో మనం చూసినట్లయితే ఒక విశ్వాస జీవితంలో ఎదురయ్యే పోరాటాలు చూపిస్తున్నాయి. ఆ మూడవ కీర్తనలో దుష్టత్వంతో పోరాటాన్ని చూస్తున్నాం. నాలుగు ఆరు కీర్తనలో పరిస్థితుల పోరాటాన్ని చూస్తున్నాం. ఐదు ఏడు అధ్యాయాలు కీర్తనలో చెడ్డ మాటలతో నిందించే వారితో పోరాటం చూస్తున్నాం. మొదటగా దుష్టత్వంతో పోరాటం. ఆ కీర్తన మూడో అధ్యాయంలో బాధించేవారు నీ మీదకి మీదికి లేచేవారు నా శత్రువులు దుష్టులు అనే మాటలను కీర్తనాకారుడు వినియోగిస్తున్నాడు. దేవుడు తీర్పు తీర్పు తీర్చాలని, శత్రువులను నశింపజేయాలని దావీదు భక్తుడు అడుగుతున్నాడు. ఈ విధంగా అడుగుట సరి అయినదేనా? శత్రువులను నాశనం నాశనం గురించి ప్రార్థించడం తగినదేనా? ఈ రకమైన కీర్తన ఏదో సమస్య. ఇక్కడ మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. దేని బిడ్డారా, కీర్తనకారుడు వ్యక్తిగతంగా పగ తీర్చుకోవాలని వెతకట్లేదు. అతడు దేవుని పక్షంగా నిలిచి దుష్టత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. అతడు దుష్టత్వంతో పోరాడుతున్నాడు. అతని శత్రువులు దేవుని శత్రువులు, వారు దుష్టత్వం పక్షంగా నిలిచిన వారు. కాబట్టి ఈ పోరాటాన్ని మనుషులకు వ్యతిరేకంగా జరిగే పోరాటం కాక దుష్టత్వానికి వ్యతిరేక వ్యతిరేకంగా జరిగే పోరాటంగా చూడాలి. దుష్టత్వంతో పోరాటం అంతరంగంలో బయట కూడా జరుగుతుంది. కనుక మనం దుష్టత్వంతో పోరాడినప్పుడు లోపల బయట కూడా పోరాడతాం. పోరాట తీవ్రత తీవ్రత మనం చూసినట్లయితే మూడో కీర్తన ఆ మొదటి మొదటి వచనం రెండు నాలుగు వచనాలు దయచేసి చూడండి. దుష్టత్వంతో పోరాటం చాలా తీవ్రంగా ఉండటం వల్ల కీర్తనకారుడు నిస్సహాయుడైనాడు. అతని శత్రులు అనేక మంది ఉన్నారు. మనం దేవుని సాన్నిహిత్యంలోకి ఎదుగుతున్న కొలది ఈ పోరాటం అధికమవుతుంది. ఎప్పుడైతే నూతన జన్మభావం ద్వారా దేవుని రాజ్యానికి చెందిన వారికే ఈ పోరాటం నిజంగా ఉంటుంది. లోక సంబంధమైన వారికి ఇటువంటి పోరాటం ఉందని ఉండదని కూడా తెలియదు. నేను ఎప్పుడూ దయ్యంతో పోరాడలేదని ఒక వ్యక్తి ప్రసంగితో చెప్పాడట. అప్పుడు ఆ బోధకుడు దానికి కారణం నువ్వు దెయ్యంతో కలిసి నడుస్తున్నావు అని చెప్పాడట. ఈ పోరాటం నుండి ఏ క్రైస్తవుడు తప్పించుకోలేడు. ఈ పోరాటం గురించి మనం ఫిర్యా ఫిర్యాదు చేయబోయే ముందు అసలు ఈ పోరాటం మన జీవితంలో లేకపోతే మనం నిజంగా దేవుని బిడ్డలమైన క్రైస్తవులమైన అనే విషయం ఆలోచించాలి. మంచి చెడుల మధ్య ఈ పోరాటం బహుశా కాలమంతా పాతదే. ఇది హృదయమనే యుద్ధ భూమిలో నిత్యం జరుగుతుంది. ఈ పోరాటంలో నుండి ఎవరు తప్పించుకోవడానికి లేదు. అందరూ పోరాడాల్సిందని అనేక పుస్తకాల రచయిత మరియు ప్రఖ్యాతి పొందినటువంటి ప్రసంగికుడైన జి సిఎస్ లూయస్ గారు అన్నారు. సిఎస్ లూయస్ గారు ఈ పోరాటంలో వర ఒంటరితనం ఉంది. మనం శోధన ఎదుర్కొన్నప్పుడు మనం శోధన ఎదుర్కొన్నప్పుడు ఒంటరిగా ఉన్న అనుభవం కలుగుతుంది. శోధన ఎదుర్కొన్నప్పుడు మన సన్నిహిత స్నేహితులు కానీ బంధువు కానీ మనతో ఈ అనుభవంలో నిలవలేరు. దేవుడు కూడా దూరం జరిగిపోయినట్టు అనిపిస్తుంది. మన పోరాటం తీవ్రతరం చేయటం కొరకు సాతాను ఒంటరితనం మరియు విడిచిపెట్టాను భావనలు ఎక్కువ చేస్తాడు. ఈ పోరాటంలో నిరాశ ఉంది. దేవుడు మన పక్షంగా లేడని, ఆయన మనకు సహాయం చేయడని సాతాను చెప్తూ ఉంటాడు. ఈ పోరాటాన్ని మన మట్టుకు మనమే చేయాలన్నట్లుగా కనబడుతుంది. దేవుని వల్ల అతనికి రక్షణ ఏమీ దొరకదని నన్ను గురించి చెప్పువారు అనేకులని కీర్తన గ్రంథం మూడో కీర్తన రెండో వచనం చూస్తున్నాం. అయినప్పటికీ దేవుని దేవుని వాక్యం మనం చూసినట్టయితే మనం చదివినటువంటి భాగములో ఆ కీర్తన గ్రంథం మూడో కీర్తన ఐదు ఆరు వచనాలు యెహోవే నాకు ఆధారం అంటాడు. చివరికి ఆయన నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును అంటాడు. పదివేల మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినా నేను భయపడను అంటాడు. దేవునికి స్తోత్రం కలుగాక. దేవుని బిడ్డ, ఏ పోరాటంలో, ఏ శ్రమల్లో, ఏ కష్టాల్లో, వేదనలో ఉన్నావో ప్రభు నీకు భయపడొద్దని చెప్తున్నాడు. పదివేల మంది వచ్చి పడినా కూడా నువ్వు భయపడాల్సిన పని లేదు. నువ్వు చక్కగా నువ్వు నిద్రపోయి పండుకుందామని కూడా ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో ఈ సమయంలో మొరపెడతాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాను నాయన.
స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ షేర్ చేస్తూ ఈ పరిచయలు క్రమంగా పాల్పంపులు పొందిన మా ప్రియులందరూ దీవించండి. ఈ మా ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకునే బిడ్డలు కూడా బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరిటైన బిడ్డలకు దరిపు చేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. రోగులైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే కల్వరి శిలువ రక్త ప్రవాహం శిరస్సు మొదలు పాదన ప్రభావం చేస్తున్నాను ఆయన. నాయన దగ్గులతో, రొంపలతో, జ్వరాలతో, మరి వాంతులతో, నాయన ఇంకా ఆయా మరి సమస్యలతో బాధపడుతున్న బిడ్డల పట్ల నీ ప్రత్యేక కృప చూపించి ఇప్పుడే స్వస్థత, ఆరోగ్యం విడుదల ప్రకటిస్తున్నాం. మాతో Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో మురికి వాళ్ళు జరుగుతున్న పరిచయం దీవించండి. ఈ దీనదాసులను దాసులను దీవించి బలపరచండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి నాయన ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము బిడ్డల్ని కాపాడని దూతలు కావలంచమని, నీ నీ నాయన రక్తకంచి బిడ్డల చుట్టూ మేయమని సహాయం చేయమని యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీను సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.